హాయ్ అండి. పొగడబంతి మన మిద్దె పైన విరగజాస్తున్నాయండి. చూడండి ఎంత బాగా పూసాయో. చాలా బాగా అద్భుతంగా మనం ఇచ్చే పోషకాల వల్ల ఎండల కాలమైన. హాయ్ అండి. మన మిద్దె తోటలో పొగడబంతి పూలు చాలా బాగా చెట్టు హెల్తీగా ఎంత కలర్ఫుల్గా చూడండి, పర్పుల్ కలరు ఎంత బాగా పూసాయో పువ్వులన్నీ. చెట్టు నిండా పువ్వులండి, దాదాపు ఇరవై ముప్పై పువ్వులు ఉంటాయి. ఇంత బాగా మనం పువ్వులు పూయాలి అంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అండి. అరటిపండు ద్రావణము, అరటిపండు బెల్లము కలిపి ఇచ్చే ద్రావణము చాలా బాగా పనిచేస్తుందండి. పదిహేను రోజులకు ఒకసారి మనము వీటికి అన్ని చెట్లకు ఇవ్వచ్చండి. వీటికే కాదు, పూల చెట్లకు, పళ్ళ చెట్లకు అన్నీ మనము ఇస్తూ ఉంటే చాలా బాగా పువ్వులు అనేటివి మనకు పూస్తూ ఉంటాయండి. మొక్క కూడా ముందు మెయిన్గా మనకు మొక్క పెరగాలండి. చాలా బాగా మొక్క పెరిగేంత వరకు పోషకాలు ఇవ్వాలి మనము. న్యాచురల్ ఎన్పికే ఫర్టిలైజర్స్ ఇస్తే పెరిగి పెద్దదైన తర్వాత మనం అరటిపండు ద్రావణం ఇవ్వడం వలన మనకు చెట్టు నిండా పువ్వులు అనేది వస్తాయండి. ఇలా నాకు చాలా పువ్వులు అనేది వచ్చాయి. ఇది పొగడబంతి విత్తనాలు. ఈ సీడ్స్ ద్వారా చాలా బాగా పెరుగుతాయండి మొక్కలు. అలా వేయంగానే ఇలా వచ్చేస్తాయి. చాలా స్పీడ్గా గ్రోత్ ఉంటుంది. ఊరికనే వచ్చేస్తుందండి మొక్క. చాలా బాగా ఇవి శివుడికి, పరమేశ్వరుడికి ఇష్టమని అంటుంటారండి. పొగడబంతి అంటారు, బొండు మల్లె అంటుంటారండి. మా ఇంట్లో చాలా బాగా వస్తున్నాయండి పూలు ఇవి. చూడండి, మీరే చూడండి ఎంత బాగున్నాయో. మీరు ఇలాగా ఇది చూడండి, ఇలా ఎండిపోతుందండి పువ్వు. ఇవి విత్తనాలండి. ఇవి సీడ్స్గా మారుతాయి. పువ్వు అంతా ఎండిపోయిన తర్వాత ఇవి సీడ్స్ వస్తాయి. వీటి నుంచి మనము ఈ చెట్టుకి ఎండిపోతే మనకు సీడ్స్ వస్తాయండి. సీడ్స్ ఇలా తీసి మనం వేసేస్తే మళ్ళీ మొక్క మొలుస్తుందండి. అందులో చాలా ఈజీగా మనము మొక్కలు పెంచుకోవచ్చు. మనం బరువు పెట్టుకోకుండా, మట్టి బరువు లేకుండా కంపోస్ట్ ఎక్కువ ఇచ్చుకొని, పశువుల ఎరువు కంపోస్టు పెట్టుకొని, తర్వాత మట్టి తక్కువ వేసుకొని పెంచుకోవచ్చండి పూల మొక్కలన్నీ కూడా. మట్టి మెయిన్, మనకు మొక్కలు పెరగడానికి మట్టి చాలా అవసరం అండి. మట్టి సాయిల్ అనేది మనము వెల్ సాయిల్ ఉండాలి, బాగా లైట్ వెయిట్గా కలుపుకొని పెట్టుకొని ఉండాలండి. తర్వాత మనము సీడ్స్ వేసుకుంటే ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఆగి ఇలా వస్తాయండి మొక్కలు. చాలా హెల్తీగా పెరుగుతాయి మనకి. బాయ్ అండి.